ఒక్కల్లో కూడా ఎమర్జింగ్ లీడర్గా ఒక మార్పు తీసుకురావడం కోసం ఒక ప్రయత్నం జనసేన పార్టీ నిరంతరంగా చేస్తూ వచ్చింది. ఈ సందర్భంగా కూడా దాన్ని ముందు తీసుకొస్తాం. ప్రత్యేకంగా సోషల్ మీడియాని ఉపయోగించి ఒక అస్త్రంగా గత 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసిన దుష్ప్రచారం సమాజానికి ఎంత నష్టం కలిగించారో, కుటుంబాల్లో కలహాలు ఏ విధంగా తీసుకొచ్చారో, రాజకీయ లబ్ధి కోసం దిగజారుడు రాజకీయాలు చేసిన విషయాలు కూడా ఖచ్చితంగా ప్రస్తావించి కొత్త చట్టాలు ఏ విధంగా తీసుకొస్తే దీన్ని నివారించగలుగుతామో దానిపైన కూడా లోతుగా సమీక్షిస్తాం. ఈ కార్యాచరణ సమాజంలో ఎక్కువ సమస్యలు ఎదుర్కొంటున్న మన మిడిల్ క్లాస్ ప్రతిరోజు ఉద్యోగం రీత్యా వాళ్ళ బిడ్డను చదివించుకునే సందర్భంలో గత సంవత్సరం నుంచి మేము అందించిన సుపరిపాలన, సంక్షేమం సూపర్ 6 ద్వారా మేము అందించిన కార్యక్రమాలు.